Viewers, welcome back to our channel. ఇక్కడ చూడొచ్చు, మనకి కొన్ని paramedical పోస్టులకి అయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అది కూడా రెండు వందల అరవై ఆరు పోస్టులకి ఈ మదనపల్లి మెడికల్ కాలేజ్ నుంచి అయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవే అన్నమాట ఆ యొక్క వేకెన్సీస్. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే child psychologist and clinical psychologist, speech therapist and అలాగే physical educational trainee, physical social physiatric social worker, cardiology technician అని చెప్పేసి ఈ విధంగా చాలా రకాలైనటువంటి మనకు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ మనం రెమ్యునరేషన్ అంటే శాలరీ, మనం పర్ మంత్ శాలరీ చూసుకున్నట్టయితే యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు ఈ విధంగా అయితే శాలరీ స్ట్రక్చర్ అయితే చాలా బాగా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా రకాల వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో వీటికి మన క్వాలిఫికేషన్స్ ఏంటి అని అంటే నార్మల్గా పోస్టును బట్టి మన క్వాలిఫికేషన్స్ అయితే మారుతూ ఉన్నాయి. సో అది మన ఎస్ఎస్సి, ఇంటర్, ఐటీఐ నుంచి మనకి ఈ మెడికల్లో ఉన్నటువంటి అంటే మన సబ్జెక్టు రిలేటెడ్గా టోటల్గా మొత్తం అన్ని క్వాలిఫికేషన్స్కి సంబంధించి అన్ని అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు అయితే ఇక్కడ భర్తీ చేయబోతున్నారు. సో మీరు మీది ఏ క్వాలిఫికేషనో ఆ క్వాలిఫికేషన్ అంటే మీకు సంబంధించినటువంటి మీకు సంబంధిత సబ్జెక్టులోని ఆ యొక్క క్వాలిఫికేషన్ కలిగి ఉంటారు కదా. సో వాటి నుంచి మీకు ఇక్కడ ఏ పోస్టుకు మీరు అర్హులో ఆ పోస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని మీరైతే ఈ యొక్క ఉద్యోగానికి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో వీటి యొక్క పూర్తి వివరాలు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే అంటే application starting date and ending date ఒకసారి మనం చూసుకుందాము. అండ్ అలాగే మనకి ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ name of the post and education qualifications ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అంటే ఒక్కొక్క వేకెన్సీ మనకు సబ్జెక్ట్ రిలేటెడ్ అని చెప్పాను కదా. సో చిల్డ్ ఫిజియో చిల్డ్ సైకాలజిస్ట్కి వచ్చేసి ఈ విధంగా M A psychology of university in India established అని ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఎస్ఎస్సి అండ్ ఇంటర్ వాళ్ళకి ఎటువంటి పోస్టులు ఉన్నాయి ఇందులో అని అంటే ఒకసారి చూద్దాము. అంటే సైన్స్ వాళ్ళకి సైన్స్ రిలేటెడ్ సబ్జెక్టెడ్ సంబంధించి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్ఎస్సి ఇంటర్ వాళ్ళకి కూడా కొన్ని వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో చూపిస్తాను, అది చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఎలక్ట్రికల్ హెల్పర్ ఎస్ఎస్సి లేదా అంటే టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి కంప్లీట్ అయితే చాలు. అండ్ ఇక్కడ చూడొచ్చు, junior assistant cum computer assistant any degree with P G D C అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు, ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ లైబ్రరీ అసిస్టెంట్ వచ్చేసి మనకు సిఎల్ఐఎస్ అంటే certificate in library science B L I S చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులే అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, జనరల్ డ్యూటీ అటెండెంట్, వీటికి వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఇకపోతే లేబర్ అటెండెంట్, వీటికి కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. మెచ్ మార్చరీ అటెండెంట్, దీన్ని కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఆఫీస్ సబార్డినేట్ ఓఎస్కి వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఇక ప్లంబర్కి వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండి కొంచెం ప్లంబర్ వరకు వచ్చి ఉన్నా ఓకే, లేదంటే ఐటీఐ పాస్ అయిన వాళ్ళకు కూడా ఇక్కడ తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది ఆ ప్లంబింగ్లో. ఇకపోతే స్టోర్ అటెండెంట్కి వచ్చేసి కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. అండ్ బయోమెడికల్ ఇంజనీర్ వచ్చేసి వీళ్ళకి బీటెక్ పాస్ అయ్యి ఉండాలి. అంటే ఈ విధంగా ఒక్కొక్క ఉద్యోగానికి సంబంధించి ఆ ఉద్యోగానికి ఏవైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ క్వాలిఫికేషన్లో మీరు క్వాలిఫై అయ్యి ఉండాలి. సో వాళ్ళు అంటే మీకు సంబంధించినటువంటి అయితే ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో దానికి తగ్గట్టుగా మీరు ఇక్కడ అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే మనకి ఏజ్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ చూడొచ్చు, నలభై రెండు సంవత్సరాలు అయితే మించకూడదు అని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ S C S T B C and E W S వరకు ఐదు సంవత్సరాల పొడిగింపు, అంటే నలభై రెండు సంవత్సరాలు ఉంది కదా, ఇక్కడ నలభై ఏడు సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎక్స్ సర్వీస్ మెన్కి మూడు సంవత్సరాలు, అంటే నలభై రెండు ప్లస్ ఒక మూడు నలభై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ డిఫరెంట్ అబిలిటీ పర్సన్స్కి వచ్చేసి పది సంవత్సరాలు ఇచ్చారు, అంటే నలభై రెండు ప్లస్ పది యాభై రెండు సంవత్సరాలను కూడా ఈ ఉద్యోగానికి అప్లికేషన్ చేసుకోవచ్చు అని మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఫీజు ఫీజు వచ్చేసి మనకి డీడీ రూపంలో అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకు మూడు వందల రూపాయలు అయితే డీడీ చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే S C S T B C and physical హ్యాండిక్యాప్డ్కి వచ్చేసి ఇక ఫీజుని అయితే ఎగ్జామ్టెడ్ అంటే ఎత్తేయడం అయితే జరిగింది, అంటే ఎలాంటి ఫీజు అయితే పే చేయాల్సినటువంటి అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మెథడ్ ఆఫ్ సెలక్షన్స్, అంటే టోటల్ వచ్చేసి మనకి వంద మార్కులు ఉంటాయి. సో అంటే seventy five percent will be allotted allotted for aggregated of marks marks obtained in all the years in qualifying examination or any other equivalent qualification. అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, అంటే మీకు వచ్చినటువంటి మార్కులను బట్టి దానికి డెబ్బై శాతం మార్కులు ఉంటాయి. అంటే ఎవరికైతే మెరిట్ లిస్ట్ ఉంటుందో ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే ఇందులో సెలెక్షన్ చేయడం అయితే ఉంటుంది. అండ్ సోషల్ సర్వీస్లో కూడా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ వెయిటేజ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉన్నది. అంటే కోవిడ్ ఆ సీజన్లో మీరు ఏమైనా హెల్ప్లు చేసి ఎక్కడైనా హెల్ప్ చేసి ఉండి ఉంటే ఆ ఏరియాలలో ఇక్కడ చూడండి ten two point five marks per six month in tribal ఏరియాలలో, two point zero marks per six month in rural rural area. అంటే మీరు నార్మల్గా అక్కడ ఎక్కడైనా ఇంకా మీరు అంటే సెల్ఫ్గా సర్వే చేసి ఉంటే ఆ యొక్క పరిగణలోకి తీసుకొని మీకు ఇక్కడ కొన్ని మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నెక్స్ట్ అప్డేట్ ఏంటి అని అంటే సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకు సర్క్యులర్ అనమాట. సో ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే పూర్తి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు నెక్స్ట్ వన్ మనకి ఇక్కడ నోటిఫికేషన్ డేట్ వచ్చేసి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. ఇకపోతే లాస్ట్ డేట్ అప్లికేషన్ వచ్చేసి మనకి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు అప్ టు ఐదు గంటల వరకు మనం ఇవ్వచ్చు అనమాట. సో స్క్రూటినీ వచ్చేసి మనకి ఇరవై తారీఖు జరుగుతూ ఉంటుంది, ఇరవై జనవరి ఇరవై తారీఖున. And publication of provisional merit list అంటే మనకు ముప్పై తారీఖున ఒక లిస్ట్ అయితే వేయడం జరుగుతూ ఉంటుంది అక్కడ ఆఫీస్లోనే. సో ఆ లిస్టును మీరు చూసుకున్న తర్వాత రిసిప్ట్ ఆఫ్ గ్రీవియన్స్ అంటే మీకేమైనా డౌట్స్ ఉంటే ఐదు తారీఖు లోపు మీరు అక్కడ ఐదు తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు అక్కడ మీరు చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆఫీస్లో ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఈ డౌట్స్ ఉన్నాయని చెప్పేసి మీరు క్లారిఫై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అక్కడ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే అది మార్పులు చేర్పులు చేసి సరిచేసి మళ్ళీ ఎనిమిది తారీఖు రోజు మెరిట్ లిస్ట్ సెలక్షన్ లిస్టు పూర్తిగా వేయడం జరుగుతుంది అక్కడనే. అంటే ప పబ్లిష్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది ఎనిమిది తారీఖు. దాని తర్వాత పది తారీఖు రోజు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ని అయితే వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా అందరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకేమైనా ఈ ఉద్యోగం గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను. మన మరొకటి ఏంటంటే మన వీడియోని చూసి ఖాళీగా వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేసి అందరికీ తెలియజేసేలా తెలియజేస్తారని కోరుకుంటూ మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.